ఇక్కడ వచ్చేసిన అన్ని పార్టీలకి, ఆల్ పార్టీలకి కూడా సభాముఖంగా మరి ముఖ్యంగా వందనాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈవేళ ఈ కార్యక్రమం ఏర్పడ్డాకే ఒక మొట్టమొదటిగా ముగ్గురు నలుగురు మాట్లాడుకున్నాం. రామచంద్రపురంలో ఓ జేఏసీ ఏర్పడాలా అని చెప్పి అమ్మిరాజు గారు, సిద్ధు గారు, మేము దొమ్మలపాటి చేస్తున్న ఆలోచించి ఈ చేస్తే మంచిదని చెప్పి ఆలోచించి మేము తర్జన భర్జన పడ్డాం. ఆ రీత్యా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఏదైనప్పటికీ మేము మా కమిటీ వారు మేము అనుకున్నప్పుడు, మేము పిలిచినప్పుడు మరి ఆల్ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని ప్రజాప్రతినిధులు అందరూ కూడా విచ్చేసినందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మిత్రులారా, ప్రజాస్వామికవాదులారా, ప్రజాప్రతినిధులారా, ఈవేళ రామచంద్రపురం కాకినాడలో కలపడానికి ప్రధానమైన కారణం మరి మనకందరికీ చాలా మంది చెప్పారు, నిజమే, కాకినాడ ఎంత దగ్గరో, మరి అమలాపురం ఎంత దగ్గరో మనకు అందరూ తెలుసు. ఇది కేవలం వ్యక్తిగతంగానో, పార్టీ పరంగానో, లేకపోతే ఇంకొక విధంగానో అవసరమైన కాదు. ఇది ప్రజల సమస్య. రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజా సమస్య ఇది. ప్రజా సమస్య మీద ప్రజాప్రతినిధులు లేక ప్రజా సంఘాలు ఖచ్చితంగా ఆయా పార్టీలు స్పందించవలసిన ఆవశ్యకత ఉంది. గతంలో మనం మోసపోయాం, ఖచ్చితంగా మోసపోయాం. ఎందుకంటే మనకి సరైన ఎంత ఉద్యమాలు చేసినా ఏం చేసినా పట్టుకుని రాజకీయ అండలేనప్పుడు మనకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అలాగే మరి ఎందుకంటే పట్టుదలగా మరి అనపర్తి ఎమ్మెల్యే గారు అదే మన పెదపూడి మండలాన్ని కాకినాడ కలపండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో గొడవపడి అతను కల్పించుకున్నాడు. ఆ రోజుల్లో ఆ పరిస్థితి ఉందంటే మనకు లేదు. అందుకే అంబేద్కర్ అంటారు, "Political is master of key" అంటాడు. ఏ వ్యవస్థ అయినా, ఏ ఉద్యమమైనా, ఏదైనప్పుడు కూడా రాజకీయ అండ లేకపోతే మనం ఏది మనుగడ సాధించలేం. అందుకు కాబట్టి ఇక్కడ మనుగడ దొరికింది మనకి. నేను ఇద్దరు ముగ్గురు పెద్దలు మాట్లాడినప్పుడు కూడా నేను పాజిటివ్గా ఉంది, పాజిటివ్గా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పే సమాధానం ఏంటంటే, పాజిటివ్ ఉన్నప్పటికీ నెగిటివ్ లేనప్పుడు కూడా ప్రజల నుంచి ఒక విధమైన వినతి పత్రం, మూమెంట్, ప్రజల యొక్క అభిప్రాయం ఆ గవర్నమెంట్ తెలిస్తే వాళ్ళు కూడా సెట్ అవుతారు. ఈ లోపల డిస్టర్బెన్స్ ఉండదని ఆ అభిప్రాయంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఎవరైతే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా ఇందులో ముందుండి నడిపించవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి మనం చేస్తూ, ఈ ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమం, ఉద్యమం కాదు ఇది, కేవలం గవర్నమెంట్ ఉంది ఎప్పుడు కూడా యాంటీ కాదు. గవర్నమెంట్ యాంటీ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివైనడు ఆయన. ఉదాహరణ చెప్తుంది చూడండి, మనం ఇంత బాధపడుతున్నాం. 10 సంవత్సరాలు ఉంది ఉమ్మడి రాజధాని హైదరాబాద్.
ఆయన 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా అమరావతి వచ్చాడు ఆయన. చాలా మంది కామెంట్ చేశారు, ఏంటి 10 సంవత్సరాలు అంటే అక్కడ అన్ని ఉన్నాయి, అన్ని వదిలేసి ఏమి లేకుండా ఇక్కడ వచ్చాడు అని అన్నారు. కానీ ఎందుకు వచ్చాడు ఏసైనా? ప్రజల కోసం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆ రీతి అమరావతి రావడం జరిగింది. మనం కూడా ఇక్కడ ప్రజల చేత ప్రజల కొరకు మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి మనల్ని మన రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడలో కలపని మనం చేస్తూ మీ ముందు నేను సెలవు తీసుకుంటున్నాం.